హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడివేడి అన్నం, వేడివేడి చికెన్ కర్రీ వేసుకొని నిమ్మరసం పిండుకొని తింటూ ఉంటే నోట్లో బ్లాస్టే, అసలు మాటలు రావండి. ఎక్సలెంట్గా ఉంటుంది కదా. వేడివేడి అన్నం వేడివేడి కూర కలుపుకొని తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉంటుందో. ఇంకెందుకు ఆలస్యం, కర్రీ ఎలా చేసానో చూసేద్దామా. లోతుగా ఉన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఒక వంద గ్రాముల దాకా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి, ఉల్లిపాయ జస్ట్ కొంచెం రంగు మారి పచ్చివాసన పోయేదాకా వేగితే సరిపోతుందండి. ఎక్కువగా ఏమి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవసరం లేదు. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక రెబ్బ దాకా కరివేపాకు వేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా రుబ్బుకున్న ఒకటిన్నర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది, మొత్తం అంతా కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం నీట్గా చికెన్ వాష్ చేసేసుకున్నది, నేను వెనిగర్ వేసి వాష్ చేస్తాను అండి. పెద్ద పెద్ద ముక్కలే ఉంచేసాను. తినేటప్పుడు ఒక్కొక్క ముక్క తింటూ ఉంటే నోట్లో ఇంకో బ్లాస్టే, అంత బాగుంటుంది. చూడండి, నేను అంతంత పీసెస్ ఉంచేసుకుంటాను. చికెన్ మొత్తానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటట్టు మొత్తం కూడా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఆగాక ఒక అర టీ స్పూన్ దాకా పసుపు వేసుకున్నాను. అది మగ్గే లోపల మనం ఈ కర్రీకి మంచి టేస్ట్ని ఇచ్చే పేస్ట్ రెడీ చేసుకుందాం. ఒక మూడు నాటు టమాటాలు తీసుకుని ముక్కలు కోసేసుకున్నాను. అలాగే దాంట్లో నేను నువ్వులు వేసానండి. నువ్వులే కాదు, జీడిపప్పు గసగసాలు కూడా వేసి చేస్తాం కదా, కానీ నువ్వులు వేసి చేస్తే చాలా బాగుంటుంది. మెత్తని పేస్ట్ చేసేసుకోవాలి, పక్కన పెట్టేసుకొని. ఇప్పుడు దీంట్లో మనం పసుపు వేసాం కదా, తర్వాత ఉప్పు కూడా రుచికి సరిపడా వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, చక్కగా ఒక ఐదు నిమిషాలు మగ్గింది కదా. ఇప్పుడు మనం చేసి పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీ, అదే అండి నువ్వులు టమాటాలు వేసి ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీని కూడా మొత్తం వేసి నూనె పైకి తేలేదాకా సిమ్లోనే మగ్గపెట్టుకుందాం. చూడండి, చక్కగా టమాటాలో ఉన్న వాటరు, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం అంతా కూడా బయటికి రిలీజ్ అయిపోయింది. మొత్తం అంతా కూడా ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా కారం వేసుకుందాం. నేనైతే పచ్చికారం వేసాను కాబట్టి ఒకటిన్నర స్పూన్ దాకా వేసాను. చూడండి, చక్కగా గ్రేవీ అయితే ఎంత థిక్నెస్గా వచ్చిందో. ఫంక్షన్స్లో మనకి నాన్ వెజ్ చికెన్ కర్రీస్ వేస్తారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అర గ్లాస్ అంటే అర గ్లాస్ వాటర్ పోసుకున్నాను. వాటర్ అంతా కూడా దగ్గరగా ఎగిరిపోయేదాకా మగ్గ పెట్టేసుకుంటే మన టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. వేడి వేడి అన్నం పెట్టుకొని తింటూ ఉంటే ఆహా, ఇంకా మాటలు ఉండవండి, అంత కమ్మగా ఉంటుంది. చూడండి, గ్రేవీ చక్కగా తిక్కగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకుంటున్నాను. నేను ఈ గరం మసాలా కూడా ఇంట్లో చేసుకున్నదే అండి. ఈసారి ఎప్పుడైనా కుదిరితే దాన్ని కూడా ఫుల్ వీడియో చేసి పెడతాను. చూడండి ఎంత తిక్కుగా చక్కగా ముక్క అది భలే ఉడికింది. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాము. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ముక్క అది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. గ్రేవీ థిక్నెస్, కొంచెం గ్రేవీ వేసుకొని ఒక నాలుగు ముక్కలు వేసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటూ ఉంటే నోట్లో ఇంకా మాటలు ఉండవండి. కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, కలుపుకు తినేద్దామా? వేడివేడి అన్నం, వేడివేడి చికెన్ కర్రీ ఎంత కమ్మగా ఉంటుందో అండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.